దేవుని యొక్క నామాన్ని బట్టి మీ అందరికీ ఈ దిన శుభాలు తెలియపరుస్తున్నాను. ప్రేమపూర్వకమైన దేవుని మాటలు, దేవుని ఉద్దేశాలు, దేవుడు మన యందు చూపిస్తున్న ప్రేమ, కరుణ, తన యొక్క జాలి ఎంత విలువైనదో ప్రతి దినము మనం తెలుసుకుంటున్నాం. దేవుని నీడలో మనం ఒదిగి జీవించే రీతిగా మన జీవితాలు ఎంతో ఆశీర్వాదకరముగా దేవుని నీడలో సాగుతున్న మన ప్రయాణంలో దేవుడు మనకి నేర్పించే బాట ఆయన పరలోక రాజ్యానికి మనల్ని తీసుకువెళ్ళాలని ఆయన వాక్య గ్రంథం కూడా మనకి నేర్పించేది ఆయన రాజ్యంలోనికి మనము చేరాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. కాబట్టి మీ యందు ఒక ప్రణాళిక దేవుడు ఏర్పరిచిన రీతిగా ప్రతి దినము దేవుని వాక్యము చేత మనం బలపడుతూ ముందుకు వెళ్తున్నాం. అలాగే ఈ యొక్క దిన వాక్యాన్ని బట్టి ఆలోచన చేస్తే దేవుని ప్రేమ ఎంత విలువైనదో మనకి ఈ మాటల్లో కనబడుతుంది. దేవుడు మనల్ని మానవులుగా ఎంత ప్రేమిస్తున్నాడో ఈ మాటల్లో తెలియపరుస్తున్నాడు. చూడండి, ఆదికాండం మూడో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు చూసినట్లయితే, అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలమును కొన్ని నాకీగా నేను తింటిని అని. చూడండి, మొదటిసారి బైబిల్ యొక్క గ్రంథంలో మనం చూసినట్లయితే దేవుడు నరులను సృజించిన తర్వాత ఏం జరుగుతుంది అని ఆలోచన చేస్తే మొదటిసారి పక్కవారి మీద నింద మోపడం జరుగుతుంది. చేసినది తప్పే గాని దాన్ని ఒప్పుకోవడంలో ఆదాము ఏం కలిగి ఉన్నాడంటే తన యొక్క నిర్మాణంలో, తన యొక్క ఉద్దేశంలో తన తనతో పాటు ఉండడానికి ఇచ్చిన స్త్రీయే నా పైన ఈ రీతిగా దాడి చేసింది అన్న రీతిగా మనం ఆలోచన చేయగలం. ఆమె ఇచ్చిన పండ్లను నేను తిన్నాను, ఈమె నా చేత తప్పు చేయించింది అని చెప్పి కొన్ని ప్రణాళికలు మనకి కనబడుతూ ఉన్నాయి. దేవుడు తన యొక్క ఉద్దేశ ప్రకారం ఆ దినాన్ని ఆదాముతో మాట్లాడడానికి వచ్చాడు. ఎందుకంటే ఆదాము తప్పు చేశాడని దేవునికి తెలుసు. కానీ ఆదాము చేత నేనే తప్పు చేశాను, అది నా మనోభావం వలన జరిగింది, నన్ను క్షమించు అని చెప్పి దేవుడు అడుగుతాడేమని ఆదాము యొద్దకు వచ్చినప్పుడు ఆదాము ఏ రీతిగా తన యొక్క ఉద్దేశాన్ని పక్కవారి మీద నింద మోపడం జరుగుతున్నట్టు మనం వాక్యంలో చూస్తున్నాం. దేవుడు ఎవరైనా వ్యక్తిగతంగా తప్పు చేస్తే వారినే చూస్తాడు కానీ పక్కవారు నా చేత తప్పు చేయించారంటే దేవుడు ఏం మాత్రము నమ్మడు. ఎందుకంటే నీ మనస్సాక్షికి తెలుసు నీవు చేసేది తప్పో కాదో అని చెప్పి. కాబట్టి ఆలోచన చేస్తే మనము పక్కవారి మీద నింద వేయడం కంటే దేవుని దగ్గర పశ్చాత్తాపముతో తెలియక చేశానయ్యా అని చెప్పి ఆదాము ఆ దినము వేడుకుంటే గనక నిజంగా మనకి ఇన్ని శ్రమలు, ఇన్ని ఇబ్బందులు ఉండేవి కాదేమో. బహుశా దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి ఆలోచన చేయగలుగుతున్నాం. ఎందుకంటే ఆదాము కూడా అక్కడ మాట్లాడిన మాట, ఈమె నా చేత ఈ వృక్ష ఫలము నాకు ఈగ నేను తింటిని అన్నాడు. తర్వాత అవ్వ కూడా అడుగుతుంది, అవ్వను కూడా అడుగుతున్నాడు, అవ్వ ఇది ఎవరు చేశారని చెప్పి అడిగినప్పుడు, ఆ స్త్రీని అడిగినప్పుడు సర్పము అని చెప్పి పక్కవారి మీద నింద వేస్తుంది. నిజముగా మన యొక్క జీవితాల్లో మన మనోభావం, నిజంగా మన మనస్సాక్షి తప్పు చేస్తున్నామని మనకి తెలియపరిచినప్పుడు దాని నుంచి మనం తొలగిపోతే తప్పకుండా మన జీవితం కాపాడబడుతుంది, తప్పకుండా మన జీవితం ఆశీర్వదించబడుతుంది. కానీ ఈ యొక్క ఆలోచన విధానాన్ని చూస్తే వీరిద్దరినీ దేవుడు ఒప్పించడానికి వచ్చినప్పుడు వారు ఏ రీతిగా అయితే ఆలోచన చేసి, ఏ రీతిగా అయితే వారి తలంపు రీతిగా పక్క వారి మీద నింద మోపడం జరుగుతుంది. ఈరోజు మనము కూడా ఆలోచన చేయాలి, మనము తప్పు చేసి పక్కవారి మీద నింద వేయడం ఎంతవరకు కరెక్టో ఆలోచన చేయండి. ఆదాము అవ్వ కూడా అదే చేశారు. దేవుడు వారిద్దరిని ఒప్పించడానికి పరలోకం నుండి దిగి వచ్చి మరలా వారితో మాట్లాడుతున్నప్పుడు వారు చేసిన విధానం ఏదైనా ఉంది అంటే, వారికి వారిగా తప్పు చేసాం, మా మనోభావాలకి ఏదో గ్రుడ్డితనం కలిగి మేము నమ్మేశామని చెప్పి వాళ్ళు ప్రాధేయపడలేదు. కానీ వారికి వారే వారి మీద ఒకరి మీద ఒకరు నింద వేసుకోవడం మొదటిసారి బైబిల్ గ్రంథంలో మనము చూస్తున్నాం. పక్క వారి మీద నింద వేయడం నిజంగా మన మనస్సాక్షికి అది తప్పు, దేవుడు చేయొద్దన్నాడని తెలిస్తే మనం ఎవ్వరం కూడా ఆ తప్పు చేయకూడదు. కానీ తప్పు చేసిన తర్వాత కూడా దేవుడు వారి ఒప్పుకుంటారేమని వచ్చినప్పుడు కూడా వారు ఏం చేస్తున్నారంటే ఒప్పుకొనక వారి జీవితాల్లో ఒక సంతోషం లేక కోల్పోయిన విధానాన్ని బట్టి మరలా పక్క పక్క వారి మీద నింద వేయడం ప్రారంభించబడ్డారు. కాబట్టి ఈ దినాల్లో నీవు కూడా చేయవలసింది, చేసిన తప్పు ఎలాగ చేసావు గనుక దేవుని దగ్గర పశ్చాత్తాప పడితే, ఈ దిన వాగ్దానాన్ని బట్టి ఆలోచన చేస్తే వారిని దేవుడు క్షమించడానికి వచ్చాడు. నీవు కూడా దేవుని దగ్గర పశ్చాత్తాప పడితే తప్పకుండా నీ జీవితం కూడా క్షమించబడుతుంది. ఆ పాపాన్ని విడిచిపెట్టి దేవుని కొరకు యథార్థత కలిగి హృదయాన్ని ఆయన నీ యొద్దకు వచ్చి నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు కనుక నువ్వు కూడా ఏం చేయాలంటే క్షమించమని దేవుని దగ్గర కోరుకోవాలి. కాబట్టి ఈ దిన వాగ్దానంలో ఒకరి మీద నింద మోపడం కంటే నీకు నువ్వుగా బలపడడం చాలా ప్రాముఖ్యం. చిన్న ప్రార్థన చేద్దాం. పరమ వైద్యుడా, పరలోకపు తండ్రి, నిత్యము నేను స్తుతిస్తున్న ఈ యొక్క డైలీ వాగ్దానంలో తండ్రి, వినికిడిలో వింటున్న బిడ్డలను ఆశీర్వదించండి, నీ శక్తి చేత ముద్రించండి, నీ కృప చేత ముద్రించండి, ప్రతి బిడ్డను బలపరచండి. ఒకరి మీద నింద వేయడం కాదు ప్రభా, చేసిన తప్పును క్షమించమని ఒప్పుకోలు ఉండడానికి మేలు చేయండి. ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించు.